శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజుడు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది గాక, ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. వృషభ రాశి వారికి ఈ జూలై మాసము చాలా అనుకూలవంతముగా ఉన్నది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేర్చుకోవడము జరుగుతుంది గాక, చాలా కాలముగా వేధిస్తూ ఉండేటువంటి సమస్య కొలిక్కి రావటం అనేటువంటిది శ్రేయోదాయకము, విశేషదాయకమైనటువంటి పని. అంతేకాకుండా సమాజంలో కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి కాస్త పెరుగుతాయి. అనుకోకుండా ఏదో ఒక పదవి అనేటువంటిది వరించేటువంటి పరిస్థితి లేదా వరించబోతుంది అనేటువంటిది వార్త తెలియటము కానీ జరగవచ్చునుగాక. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో మీ పనితీరు అనేటువంటిది మెచ్చుకొని మీకు ఉత్తీర్ణత అనేటువంటిది కలుగుతుంది. అంటే ఏదైనా డబ్బు పెరగడము కావచ్చు, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి మిమ్మల్ని ఉత్తీర్ణులు చేయడం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా జరిగి మీరు వాళ్ళను ఆకట్టుకోవటం, అంటే పై అధికారులను ఆకట్టుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అంటే వాళ్ళ మెప్పు పొందుతారు మీరు. అంతేకాకుండా వ్యాపారాలలో విశేషమైనటువంటి రాణింపు అనేటువంటిది ఉంటుంది. అబ్బా, ఇన్నాళ్లకు ఇంతకాలానికి నేను వ్యాపారం పెట్టి దీంట్లో రాణిస్తున్నాను, లేదా పెట్టింది పెట్టినట్టుగా మనకు మేలు జరుగుతూ ఉంది, మంచి లాభాలు వస్తున్నాయి, రాబోతున్నాయి, భవిష్యత్తులో మన దాని మీద మంచి ఇది వస్తూ ఉన్నది, మంచి ఆర్డర్ దొరికింది, ఇట్లాంటివి ఏవేవో ఉంటాయి మీకు, అన్నీ కూడా ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనేటువంటి వాటి మీద కొన్ని అవరోధాలు అనేటువంటివి వచ్చినప్పటికీ అవి తొలగించుకొని ముందుకు వెళ్ళి మీరు ఆ ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఆదాయానికి లోటు ఉండదు. మాతృ సంబంధం, మాతృవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ నుండి మీకు అరుదైనటువంటి ఆహ్వానం పొందుతారు. అంటే తల్లి తట్టు వాళ్ళు మీకు మంచి ఆదరణ, లేదు ఎప్పటి నుంచో మాట్లాడడం లేదనేటువంటి వాళ్ళు పిలవటము కానీ ఇటువంటివి జరుగుతాయి. మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఈ మాసములో మీకు జరగవచ్చు. ఉన్నట్టుండి అనూహ్యముగా ధనం అనేటువంటిది రావచ్చు అనేటువంటిది వచ్చే అవకాశాలు ఉన్నాయి, వస్తుంది కూడా. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, తప్పకుండా విజయపదములో నడవండి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. అలాగే రాజకీయ నాయకులకు కూడా, నేను రాజకీయ నాయకులు అని అంటున్నాను అంటే గెలిచిన వాళ్లకు మాత్రమే అనుకోవద్దండి. ఓడిపోయి ఇంట్లో ఉన్న వాళ్లకు కూడా యోగం అనేటువంటిది ఉన్నది. మీరు ప్రయత్నాలు చేసుకోవటంలో సఫలీకృతులు అవుతారు. మీ ప్రయత్నం లేకపోతే ఎందుకు వస్తుంది? గ్రహస్థితులు బాగున్నప్పుడు ప్రయత్నాలు చేసుకోండి, విజయం అవుతుంది గాక. జయోస్తు.